జయత్యతిబలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేనాభిపాలితః. విభీషణ, నీవు మహోత్తమ వచనాలు పలికావు. దూతను సంహరించడం నిందకార్యమే కనుక వీని మార్గాంతరంలో శిక్షిద్దాము. వానరులకు వాలమంటే బహుప్రీతి కనుక వీని వాలాన్ని కాల్చివేయండి. దగ్ధమైన వాలంతో వీడు ఇక్కడి నుండి పోతే అక్కడ వీని వాళ్ళంతా వీని అంగవైకల్యాన్ని తిలకిస్తారు. వీని వాలానికి అగ్నిని ముట్టించి అది కాలిపోతుంటే వీని నగరమంతా పరిభ్రమింప చెయ్యండి అని ఆదేశించాడు రావణుడు. సేవకులందరూ రాజాజ్ఞ శిరసా వహించి క్రుద్ధులై గుడ్డపీలికలను తెచ్చి ఆ రామదూత వాలానికి చుట్టబెట్టసాగారు. నిశాచరులు ఆ విధంగా తన వాలానికి గుడ్డపీలికలు కడుతుంటే అరణ్యంలో కాష్టాలకు అంటుకున్న అగ్నిహోత్ర సమంగా వాయునందనుడు మనసా విజృంభించాడు. గుడ్డపీలికలతో చుట్టిన హనుమద్వాలానికి రక్కసిమోకలు నూనె పోసి దానికి నిప్పు ముట్టించారు. దానితో వాయునందనుడు క్రుద్ధుడై ముఖం ఎర్రవారగా ప్రజ్వరిల్లుతున్న వాలాన్ని విదిలించి నిశాచరులందరినీ నేలకూల్చాడు. వానరుని వాలానికి నిప్పు పెట్టారు అన్న వార్త విన్న రాక్షసులందరూ స్త్రీ పురుష బాల వృద్ధ భేదరహితంగా అతన్ని చూడాలని అక్కడికి వచ్చేశారు. ఆ క్రూరులందరూ మరలా హనుమంతుని తాళ్లతో కట్టివేశారు. ఈ మూర్ఖులు నన్ను రజ్జువులతో బంధిస్తున్నారా? కానీ వీళ్ళు నా శక్తిని తట్టుకోగలరా? ఈ తాళ్లను తెంపివేసి మరలా పైకెగిరి వీళ్ళందరినీ అంతం చేసేస్తాను. రామకార్యార్థిని నాకు వీరు అపకారం చేయగలరా? నేను ఒక్కడనే వీళ్ళందరినీ సంహరించగలను. రామప్రభువు రావణ సంహారం చేస్తానని శపథం చేశాడు. అది సిద్ధించి ఆ మహాత్ముడు ప్రసన్నుడు కావాలి కనుక ఈ అవమానాన్ని నేను మౌనంగా సహించాలి. వీళ్ళు నన్ను లంకానగరమంతా తిప్పుతారు. పునః నేను ఈ పట్టణాన్ని మరోసారి చూస్తాను. రాత్రివేళ నేను ఈ నగరంలో ప్రవేశించి ఉండడం వల్ల నగర రక్షణ విధానాలు అవగతం చేసుకోలేదు కనుక పగటివేళ చూడడం మంచిదే అనుకున్నాడు. అంత హనుమంతుడు తన ఆకారాన్ని చిన్నదిగా చేసుకోగా రాక్షసులు సంతుష్టులై అతన్ని పట్టుకుని లంకానగరమంతా తిప్పడానికి బయలుదేరారు. సింహనాదాలు చేసుకుంటూ అట్టహాసంగా భేరీలు మోగిస్తూ శంఖాలు పూరిస్తూ శత్రుదమనుడైన వానరోత్తముని అనుసరించి నిశాచరులు నడుస్తున్నారు. వాలం భగభగ మండిపోతున్న ఆ కపిశ్రేష్ఠుడు లంకానగర వీధుల్లో సుఖంగా నడవసాగాడు. చిత్ర విచిత్రమైన విమాన గృహాలను, పైకి ఎంతమాత్రం కానరాని పాతాళ మందిరాలను, చక్కగా నిర్మించిన చత్వారాలను, కిక్కిరిసిన గృహాలను, శృంగాటకాలను, రచ్చబండలను, రాజమార్గాలను ఆ వానరోత్తముడు దర్శించాడు. చిన్న సందులను, గొంతులను, రహస్య ద్వారాలను, మేఘ సమున్నత గృహాలను దర్శిస్తూ అతడు పురోగమిస్తున్నాడు. అక్కడ చతుష్పథాలలోనూ, చతుస్తంభ మండపాలలోనూ, రాజబాటల్లోనూ హనుమంతుణ్ణి రాక్షసులు గూఢచారిగా ప్రకటించారు. ప్రజ్వరిల్లుతున్న వాలంతో ఉన్న వానరవీరుని దర్శనార్థం ఇండ్లలో ఉన్న వారంతా బయటకు వచ్చారు. అప్పుడు రాక్షస స్త్రీలు కొందరు సీతాదేవి దగ్గరకు వెళ్ళి కళ్ళను వికృతంగా తిప్పుతూ, సీత, నీతో మాట్లాడిన ఎర్రటి ముఖం గల వానరుని వాలానికి నిప్పు అంటించి నిశాచరులు నగరమంతా తిప్పుతున్నారు అని అన్నారు. బాధాకరమైన ఆ వార్త ఆలకించిన సీతాదేవి ప్రాణాలు పోయినట్లు విలవిలలాడింది.
విశుద్ధాంతరంగంతో విలపిస్తూనే ఆ రామదూత కోసం అగ్నిహోత్రుని ప్రార్థించింది. హవ్యవాహన, నేను పతిసేవ చేసినట్లయితే, నా తపస్సుకు శక్తి అన్నది ఉంటే, నేను పతివ్రతనైతే హనుమంతుని వాలాన్ని దగ్ధం చేయకు. అగ్నిహోత్రుడా, ధీశాలి అయిన రామప్రభువుకు ఈషన్మాత్రమైన కరుణ ఉంటే, నేనే భాగ్యశాలినైతే హనుమంతుని వాలాన్ని దగ్ధం చెయ్యకు. అగ్ని భట్టారక, ధర్మాత్ముడైన రామచంద్రుడు నన్ను కలుసుకునే సంకల్పంలో ఉంటే సదాచార పరాయణుడైన హనుమంతుని వాలాన్ని దహించకు. ఓ అగ్నిదేవ, అసత్యమాడని సుగ్రీవుడు నన్ను ఈ దుఃఖసాగరం నుండి ఉద్ధరించవలసి ఉంటే హనుమంతుని శీతలంగా ఉంచు. అదివరకే జ్వాలలతో అగ్నిహోత్రుడు ప్రదక్షిణం చేశాడు. కానీ హనుమంతుని వాలానికి ఎంతమాత్రం వేడి కలగనీయలేదు. వాయుదేవుడు సీతాదేవి శాంతంగా ఉండడానికి శీతల పవనాలను ఆ స్థానంలో వీచాడు. తన తోక అలా కాలిపోతున్నా ఎంతమాత్రం వేడి వల్ల తనకు బాధ కలగకపోవడంతో హనుమంతుడు ఆశ్చర్యంగా ఉన్నదే, వాలం ఇంకా దగ్ధమైపోతున్న మంటలు నన్ను దహించి వేయడం లేదే, అల్పంగా కూడా బాధ కలగడం లేదే, మంటలు పెద్దగా వస్తున్నా వాలం చివర చల్లగా ఉన్నదే, స్పష్టమవుతున్నది ఇదంతా నా రామప్రభు ప్రభావమే. సాగరోల్లంఘన వేళలో మైనాక పర్వతం పైకి లేచింది. సాగరుడు గిరిరూపాన పైకి లేచిన మైనాకుడు శ్రీరామునికి మేలు కలిగించాలని ఆత్రపడి శీఘ్రంగా వచ్చారు. అదే రీతిగా రామప్రభువుకు మేలు చేయాలని అగ్నిహోత్రుడు నాకు సాయపడ్డాడు. జానకీమాత దయ వల్లను, రామప్రభు ప్రభావం వల్లను, వాయుదేవుని సఖుడు కావడం వల్లను, అగ్నిహోత్రుడు నన్ను రక్షించడం వల్ల నేనిప్పుడు సుఖంగా ఉన్నాను అనుకుంటూ ఆ ధీశాలి అప్పుడు తాను చేయవలసిన కార్యాన్ని గురించి క్షణం యోచించి సింహనాదం చేసి తటాలున పైకి ఎగిరాడు. గిరిశిఖరోన్నతమైన లంకానగర ద్వారం మీదకి పోయాడు. మహాతేజసంపన్నుడు, పర్వత సదృశాకారుడు, ధీశాలి అయిన హనుమంతుడు తన దీర్ఘకాయాన్ని సూక్ష్మీకరించాడు. అతన్ని బంధించిన రజ్జువులన్నీ విడిపడిపోయాయి. శీఘ్రమే ఆ తేజస్శాలి పునః పర్వతాకారాన్ని దాల్చి నలుదిశలా తిలకించి ఆ ద్వారానికి అమర్చిన లోహస్తంభాన్ని ఊడబెరికి అక్కడ కాపలాగా ఉన్న రాక్షసులందరినీ కొట్టి సంహరించాడు. మరలా ఆ మహావీరుడు లంకానగరం వైపు చూశాడు. తత్సమయంలో అతని వాలం భగభగా మండిపోతున్నది. ఓం శాంతి శాంతి శాంతి.